హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. మిమ్మల్ని అందరినీ అమ్మ స్థానంలో ఉంచి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయడం వల్ల పైసా ఖర్చు ఉండదు. మీ బ్లెస్సింగ్స్ నాకు వచ్చినట్టే అండి. అలాగే ప్రతి వీడియో కూడా అందరికీ యూజ్ అయ్యే విధంగా పెట్టడానికి 100% నేను నా ప్రయత్నం నేను చేస్తున్నానండి. ఇంకా నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోతే, ఈరోజు ఒక మంచి హెల్దీ మెను ప్లాన్ చేసుకున్నాను కిచెన్ లంచ్లోకి. సో ఆ హెల్దీ మెను ఏంటి అనేది చాలా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పేశాను. అలాగే ఒక మంచి విషయాన్ని మీ అందరితోని మాట్లాడాలి, షేర్ చేయాలని కాదు, మాట్లాడాలనే ఉద్దేశంతో ఇక్కడి నుంచి వ్లాగ్ మొదలు పెడుతున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే, అంటే ముందు రోజు నైట్ కొద్దిగా వేరే వేరే పనుల మీద బయటికి వెళ్ళటం వల్ల నైట్ కిచెన్ సర్దుకోవటం అవ్వలేదు. అందుకే మార్నింగే లేచి కొంచెం నిద్ర లేవటం కూడా కొంచెం లేట్ అయ్యిందిలేండి. సో అందుకనే మార్నింగే లేచి కొద్దిగా స్టవ్ అది క్లీన్ చేసేసుకుంటున్నాను. గిన్నెలు అయితే ముందు రోజే క్లీన్ చేసేసాను, కానీ స్టవ్ మాత్రం కొంచెం మార్నింగ్ క్లీన్ చేస్తున్నాను. సో ఇవి క్లీన్ చేస్తూనే నేను ఒక మంచి విషయాన్ని మీతో మాట్లాడాలన్నాను కదా, ఆ విషయం గురించి మాట్లాడేస్తాను. లేటెస్ట్గా సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అయింది కదండి. పూనం పాండే అనే ఒక బాలీవుడ్ యాక్ట్రెస్ ఒక ఫేక్, అంటే నేను ఇదయ్యాను అనేసి ఒక ఫేక్ ఒక వైరల్ చేసింది, ఒక ఫేక్ న్యూస్ని వైరల్ చేసేసింది. ఆ తర్వాత మళ్ళీ లేదు నేను బాగానే ఉన్నాను, హెల్తీగా ఉన్నాను అని చెప్పేసి మళ్ళీ ఇంకొక వీడియో రిలీజ్ చేసింది కదా. తను చేసింది చాలా చాలా పెద్ద తప్పు చెప్పాలంటే. అలా ఎప్పుడు చేయకూడదు, మనుషుల మనోభావాలతోనే ఆడుకోకూడదు. సో కానీ అందులో మనం ఏదైనా సరే ఎందులోనైనా పాజిటివ్ అనేది వెతికితే ఎందులోనైనా పాజిటివ్ ఉంటుంది. ఎంత పెద్ద తప్పులోనైనా ఒక మంచి విషయం అనేది ఉంటుంది, మన మనసును బట్టి అది ఉంటుందండి. సో నాకు ఆమె చేసిన పని తప్పే అయినా సరే అందులో మంచిని మనం చూసుకుంటే చాలామందికి వెంట వెంటనే ఇంటర్వ్యూలు, ఆమె అలా 32 ఇయర్స్కే తనకి సర్వైకల్ క్యాన్సర్ ఏదో వచ్చింది అనేసి అని తెలియగానే ఎంతోమంది ఆ సర్వైకల్ గర్భాశయ క్యాన్సర్ గురించి చాలా ఇంటర్వ్యూస్ జరిగాయి, చాలా చూశాను నేను. సో దానివల్ల ఏంటంటే ప్రజల్లో చాలా వరకు మోటివేషన్ అయ్యింది. ఇంకొక విషయం ఏంటంటే, ఇంకా నేను మనలాంటి వాళ్ళం, మిడిల్ క్లాస్ ఆడవాళ్ళం, మెయిన్ అలాంటి ఇబ్బందులు నేను కానీ, ఇప్పుడు నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, వాళ్ళ విషయంలో కానీ నేను కానీ ఒక ఇల్లాలిగా నన్ను నేను కాపాడుకుంటూ, అలాగే నా పిల్లల్ని కూడా ఆడబిడ్డలకి తల్లిగా నా ఆడబిడ్డల్ని ఎలా కాపాడుకుంటున్నాను అనేది షార్ట్ అండ్ స్వీట్గా ఈ వీడియోలో చెప్పేస్తున్నాను. ముందు ముందు వీడియోస్లో ఇంకా మంచి మంచి విషయాలు అయితే మాట్లాడుతూనే ఉంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, వాళ్ళు ఫస్ట్ టైం రజస్వలు అయినప్పుడు మన హిందూ ధర్మంలోని, సారీ ధర్మం కాదు, హిందూ సాంప్రదాయాల్లోని రజస్వలు అయినప్పుడు చాప మీద కూర్చోబెట్టడం, నువ్వుల నూనె తాగించడం, ఓన్లీ కారం అసలే ముట్టకుండా కేవలం తీపి వస్తువులే పెట్టడం, స్వీట్స్ పెట్టడం, ఇవన్నీ కూడా ఎప్పటి నుంచో వస్తున్నది. మనం ఖచ్చితంగా అవి పాటించాలి. అవి కేవలం ఆరోగ్యానికి మంచి జరగడం కోసమే, గర్భాశయం గట్టిగా ఉండడానికి, ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఉండడానికండి. సో మన సాంప్రదాయాల్లో మొదటిసారి రజస్వలు అయినప్పుడు ఆ చేసే ప్రాసెస్ వల్ల వాళ్ళు మంత్లీ మంత్లీ ఎంతవరకు బ్లీడింగ్ అవ్వాలో అంతవరకే అయ్యి చాలా హెల్తీగా ఉంటారు. అలాగే మనం కానీ ఆ తర్వాత కానీ మంత్లీ మంత్లీ పీరియడ్స్ అయినప్పుడు కంపల్సరీ అట్లీస్ట్ 2 days అయినా ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోవాలి. నేను నా కూతురు విషయంలో నేను అదే చేస్తున్నాను. ఎంత ఇంపార్టెంట్ చదువుకోవడానికి ఎన్ని ఉన్నా సరే ఆ 2 రోజులు స్కూల్లో మాట్లాడి నేను ఉంచేస్తాను. అలాగే కారం అనేది అస్సలు తగిలించకుండా చప్పటి పెసరపప్పు పెడతాను, నువ్వులుండలు ఇస్తాను, పప్పుండలు ఇస్తాను, ఇంకా కొబ్బరుండలు ఇస్తాను, మెడిటేషన్, ప్రాణాయామం ఇవన్నీ చేయిపిస్తానండి. ఇవన్నీ చేయటం వల్ల వాళ్ళకి మంత్లీ మంత్లీ ఎంతవరకు బ్లీడింగ్ అవ్వాలో అంతవరకు అవుతుంది, రోగాల పాలు అవ్వరు. అలాగే పీసీఓడి అనే ఒక పెద్ద ప్రాబ్లం నుంచి వాళ్ళని తప్పించవచ్చు అనమాట. సో ఇందులో నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పాను. ఇంకా నెక్స్ట్ బ్లాగ్లోకి వెళ్ళిపోతే, ఆ రోజు మా వారు కొన్ని కాయగూరలు ఎక్కువ తెచ్చారు. సో అందుకనే బీరకాయ పచ్చడి చేయమన్నారు, బీరకాయ కూర చేయమన్నారు. అలాగే నా కోసం మెంతికూర పప్పు వండుతున్నాను. అన్నిటికంటే ముందు ఫ్రెష్ అయిపోతే కొద్దిగా రిఫ్రెష్ ఫీలింగ్ వస్తుంది కదా, సో అందుకనే మంచి చీర తీసుకున్నానండి. సాటర్డే టైంలో నేను ఎల్లో కలర్ శారీ కడతాను మ్యాక్సిమం, అంటే అది సెంటిమెంట్ అంతే. వెంకటేశ్వర స్వామికి ఎల్లో కలర్ అంటే ఇష్టం కదా, ప్రీతి కదా. సో అందుకోసమని నేను ఎల్లో కలర్ శారీ కట్టడానికి ఇలా రెడీ చేసి ఉంచుకున్నాను. అలాగే ఇక్కడ ఒక మంచి ఫన్నీ విషయాన్ని మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఏంటి అంటే, మన ఆడవాళ్ళ దగ్గర ఎన్ని నగలున్నా కూడా ప్రాపర్గా కొన్ని ఉంటాయి, అవి కంపల్సరీ మనం ఎన్ని కొనుక్కున్నా, కొత్తవి ఎన్ని కొనుక్కున్నా పాతవి ఎన్ని ఉన్నా కూడా ఆ ఒక్క వస్తువు మీద ఎప్పుడు కూడా మనసు ఉండిపోతుంది కదా. అలాగే రీసెంట్గా నాది ఎప్పుడోనండి 15 ఏళ్ల క్రితం, అంటే మా పెద్ద పాప పుట్టినప్పుడు నేను ఒక ఇయర్ రింగ్స్ తీసుకున్నాను. అవి చాలా రఫ్ అండ్ టఫ్గా వాడేశాను. ఆ తర్వాత అవి విరిగిపోతే అలాగా బీరువాలో పెట్టేశాను. ఆ తర్వాత రీసెంట్గా తీశాను, వాటిని ఎలాగైనా రిపేర్ చేయించి వెంటనే వేసుకోవాలని. సో వాటి కోసం అనేసి వాటిని శుభ్రంగా ఆ స్టోన్స్ ఊడిపోతే ఆ స్టోన్స్ అన్నీ వేయించేసి, ఆ తర్వాత అవి విరిగిపోయినవన్నీ అతికిపించేసి మెరుగు పెట్టించి కొత్త వాటిలా తయారు చేసుకున్నాను. సో అవి పెట్టుకోవాలి అని ఈరోజు ఎలాగైనా అవి పెట్టుకోవాలని ఇంకా కొద్దిగా స్నానం చేసేసి అవి ఆల్రెడీ ముందు రోజే దేవుడి గదిలో పెట్టానండి. పెట్టేసి ఇవి కొన్నాళ్ళు మన్నేటట్టు చూడు తండ్రి అనేసి ముందు రోజు పెట్టుకుని మరుసటి రోజు సాటర్డే రోజు పెడుతున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే సింపుల్గా ఇలా రెడీ అయిపోతాను. నా రెగ్యులర్ రెడీ అవ్వటం ఇలాగే ఉంటుంది. ఫేర్ అండ్ లవ్లీ రాస్తాను, కాటిక పెడతాను, బొట్టు పెడతాను, కుంకుమ పెట్టుకుంటాను, ఇంకా అంతే. ఇంకా పౌడర్స్ ఇంకేమీ వాడానండి, పౌడర్ జోలికే వెళ్ళను. మేకప్ అప్పుడప్పుడు ఏదైనా అకేషన్స్కి కానీ లేదా ఏదైనా మీకోసం ఏదైనా మంచి వీడియో ప్రజెంట్ చేయడానికి మాత్రం ఇలా ఏంటి మేకప్ వేస్తూ ఉంటాను అనమాట. ఇంకా హెయిర్ అంటే సింపులేనండి, నాది ఎలాగ కొంచెం షార్ట్ హెయిర్ కాబట్టి చాలా సింపుల్గా ఒక క్లక్చర్ పెట్టేస్తాను అనమాట. ఇంకా చూపిస్తున్నానండి, ఇదిగోటండి. మీకు కూడా ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోండి. ఇవి చాలా చాలా బాగుంటాయి, పెట్టుకుంటే ఎవరి ఫేస్కైనా సరే సూట్ అయిపోద్దండి. అంటే ఆ ఫేస్ పెద్దదా చిన్నదా, కోలగా ఉంటుందా రౌండ్గా ఉంటుందా ఇవేమీ లేదు. ఎందుకంటే ఇయర్ రింగ్స్ చాలామంది పెట్టుకున్నారు నా దగ్గర తీసుకొని, అందరికీ సూట్ అయింది. సో మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని సరదాగా షేర్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. ఇది 15 ఏళ్ల క్రితం చేయించినవే అయినా కూడా లేటెస్ట్గా చేయించుకున్న డిజైన్ లాగే అనిపిస్తూ ఉంటుంది. ఈ ఇయర్ రింగ్స్ కూడా నేను ఇలా చూశాను, అలా వెంటనే కొనేసానండి. అంటే వేరే పని మీద వెళ్ళాను, అంటే రింగ్ మా వారికి రింగ్ కొందామని వెళ్ళి ఆ రింగ్ కొనకుండా ఆ డబ్బులతోటి <laughs> నేను వెంటనే చూసిన వెంటనే ఇయర్ రింగ్స్ తీసేసుకున్నాను అనమాట. అంత బాగా నచ్చేసాయి నాకు. ఇవి రూబీ ఎమరాల్డ్ వస్తుంది, స్టోన్స్ పీకాక్లా వచ్చి కిందన జాలీలా వచ్చి వాటికి స్టోన్స్, మువ్వలు, పూసలు లాంటివి ఇలాగా హ్యాంగ్ అవుతూ ఉంటాయి అనమాట, చిన్న చిన్నవి. వెయిట్ చాలా తక్కువ. ఇంతకీ నేను అప్పట్లో 15 ఏళ్ల క్రితం నేను ఇవి ఎంతకు తీసుకున్నానంటే 13,000 14,000 అండి. బాగా బార్గెనింగ్ చేసి చేసి, అంటే అప్పట్లో ఇవి స్టార్టింగ్ అనమాట. ఈ రూబీ ఎమరాల్డ్ అనేది అప్పట్లో ట్రెండింగ్ స్టార్ట్ అయ్యింది. అప్పుడు 15,000 16,000కి తీసుకున్నాను. వీటి బరువు ఎంతో కూడా నాకు తెలియదు, నాకు నచ్చాయి తీసేసుకున్నాను వెంటనే. ఇంకా ఇప్పుడు అవి ఇవంటే చాలా ఇష్టం కనుక నా దగ్గర అట్టే పెట్టేసుకున్నాను. ఇప్పుడు రిపేర్ చేయించి పెట్టుకోగానే ఏదో ఒక కొత్త న్యూ లుక్ వచ్చినట్టు అనిపించి చూసి నేను మురిసిపోతున్నాను, అంతేనండి. ఇంకా నెక్స్ట్ లంచ్లోకి వచ్చేస్తే కొద్దిగా ఒక చిన్న టీ గ్లాస్ అంత పప్పు వేసేసి అందులో ఈ మెంతికూరని కడిగేసి బాగా వాష్ చేసేసి, కట్ చేయలేదు, జస్ట్ అలా వేసేసాను. అలా అంటే ఆకులు అలా పెద్ద పెద్దవి తింటూ ఉంటే బాగా అనిపిస్తుంది నాకు, మా వారికి కూడా చాలా ఇష్టం. సో అందుకనే వేసేసి ముందైతే ఇవి కుక్కర్లో పెట్టేశాను. ఒక చిన్న కుక్కర్లో పెట్టేసేసి ఒక 5-6 విజిల్స్ రానిచ్చేసాను. ఇంకా తర్వాత వీటిలోకి పోపు వేస్తున్నానండి పప్పులోకి. ఆ రోజు శనివారం కదా, అందుకనే కొంచెం నార్మల్ ఆయిలే వేసేస్తున్నాను. అంటే పల్లీల నూనె ఉంది వేయచ్చు, బట్ పల్లీల నూనె ఫ్లేవర్ మారిపోతుంది పప్పులో వేస్తే. సో అందుకనే కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా పోపు యాజ్ యూజువల్ ఆవాలు, జీలకర్ర, ఇంకా వెల్లుల్లిపాయలు ఇలా ఒలిచేసి వేస్తాను. ఇలా ఒలిచి వేసిన వెల్లుల్లిపాయలు అంటే మాకు ఇష్టం, బాగా టేస్టీగా ఉంటాయి, బాగా వేగుతాయి కదా. మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపి ఆ తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసాను. క్యూబ్స్లా కట్ చేశాను అనమాట. మరీ పెద్ద పెద్దవి కాదు, అలాగని చిన్న చిన్నవి కాదు, క్యూబ్స్లా కట్ చేసి అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసాను. మేము మ్యాక్సిమం ఎండుమిరపకాయలు అనేవి, పచ్చిమిరపకాయలు అనేది మ్యాక్సిమం వాడను. సో కొద్దిగా అలాగే సాల్ట్ వేసేసి అవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసానండి. టమాటా ప్యూరీ ఒక 3, 4 వేసుకోవచ్చు, కానీ పులుపు అస్సలు లేదు, ఒక 5-6 కూడా వేసేసుకోవచ్చు. అలాగే టమాటాకి సరిపడా ఉప్పు, పసుపు, కారం కూడా వేసేసాను. దీన్ని గ్రేవీలా చేస్తాను అనమాట. ఇలా కానీ పెడితే ఏ ఆకుకూరతోనైనా ఇలా కానీ వండితే సూపర్గా ఉంటుంది. అలాగే కరివేపాకు ఈ స్టేజ్లో వేసేసాను. కొంచెం వాటర్ వేసి దాన్ని ఒక కర్రీలా తయారు చేయాలి. ఫస్ట్ కర్రీలా తయారు చేస్తే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి హోటల్స్లో ఉంటాయి కదా పప్పులు, అవినా పప్పు కూరలు అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఇది బాగా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఈ పోపు ఇప్పుడు ఇందులోని ఈ పప్పు మెంతికూర ఉంది కదా, బాగా మెదిపేసానండి. బాగా మెత్తగా ఒక 5 నిమిషాలు మెదిపితే మొత్తం అన్నీ కూడా స్మాష్ అయిపోతాయి. వేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వేసేసి మనకి అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసినా పర్వాలేదు, అవసరం లేదనుకుంటే అవసరం లేదు, అందులో వాటర్ ఉంటే మాత్రం. ఏదేమైనా పప్పు మనకు టేస్టీగా రావాలంటే వాటర్ యాడ్ చేసేటప్పుడు కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసామనుకోండి, చప్పదనం రాకుండా టేస్టీగా ఉంటుంది. అలాగే నార్మల్ బీరకాయ కర్రీ అండి, చాలా సింపుల్ బీరకాయ కర్రీ. వెల్లుల్లిపాయ గుడ్లు వేసాను, అదే ఒలిచేసి వేసాను. అలాగే జీలకర్ర వేసాను, ఉల్లిపాయలు చిన్న ముక్కలతోటి ఉల్లిపాయలు వేసి బాగా ఫ్రై చేస్తాను. ఇది నార్మల్గా పురటాలకు ఎలా వండుతారు సేమ్ అలాగే వండుతాను, కాకపోతే పురటాలకు ఉల్లిపాయ వేరు, నేను ఇక్కడ వేసాను, అంతే డిఫరెన్స్. ఈ కర్రీ దగ్గరికి కొంచెం ఓపిక పెట్టి మీడియం ఫ్లేమ్ మీద దగ్గరికి కానీ వేపి కొంచెం సాల్ట్ తక్కువ వేసి వేపితేనండి అదిరిపోద్ది అసలు ఈ బీరకాయ కర్రీ. ఇంతే సింపుల్. ఇంకా మూత పెట్టిన తర్వాత మధ్యలో ఒకసారి సాల్ట్ వేసేసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఇంకొకసారి సాల్ట్ వేసేసి ఇంకా ఇది చేసేయడమే, దగ్గరికి వేపేయడమే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బీరకాయ టమాటా కొబ్బరికాయతోటి మంచి రోటి పచ్చడిలా తయారు చేస్తున్నాను అనమాట. ఇంక మధ్యలో ఇక్కడ పప్పు ఆల్మోస్ట్ అయిపోయినట్టే. ఈ రెండు కూరల్ని మేనేజ్ చేస్తున్నాను. పక్క రైస్ పెట్టేశాను. రెండు కూరలు మేనేజ్ చేస్తూనే పప్పు అయిపోగానే పక్కన పెట్టేసి వెంటనే ఈ రోటికి కూడా చేసేస్తున్నానండి. దీనికి మళ్ళీ పల్లీల నూనె వాడుతున్నాను. దానికోసం ఒక టేబుల్ స్పూన్, ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు వేసానండి. శనగపప్పు కొంచెం ఫ్రై అవ్వగానే వెంటనే మినప్పప్పు వేసాను. అన్నీ వన్ బై వన్ వేసుకోవాలి, అప్పుడే అవన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవుతాయి. శనగపప్పు కంటే మినప్పప్పు కొద్దిగా చిన్నది ఉంటుంది కదా, అందుకే నెక్స్ట్ వేసాను. ఆ తర్వాత జీలకర్ర కూడా ఊరికనే ఫ్రై అయిపోద్ది, జస్ట్ ఒక్క సెకండ్ అలా వేగగానే ఫ్రై అయిపోద్ది. వెంటనే వెల్లుల్లిపాయలు దంచుకున్నవి వేసాను. కొంతమంది పచ్చి వేసుకుంటారు పచ్చడి రోటీ నలిపినప్పుడు, బట్ నేను దంచుకున్నవి వేసేసి కొంచెం ఫ్రై అవ్వగానే కొబ్బరి ముక్కలండి, ఇవి మంచి కొబ్బరికాయ ముక్కలు, ఫ్రెష్గా కొబ్బరికాయ కొట్టాను ఆ ముక్కలు అనమాట. వేసేసి అవి కూడా కొంచెం వేపుకోవాలి. ఈ లోపల ఒక పక్క బీరకాయ కూరను కూడా మేనేజ్ చేస్తున్నానని చెప్పాను కదా, సో కారం వేసేసాను, ఇంకంతే, దాని పని అయిపోయినట్టే, దగ్గరుండి ఫ్రై చేయడమే. ఇప్పుడు కొబ్బరికాయ ముక్కలు అయ్యి వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఎండుమిరపకాయలు, ఇవి రోటి పచ్చళ్ళలో తప్పదు కదా. ఇంకొకటి ఏంటంటే నా దగ్గర పచ్చిమిరపకాయలు చాలా తక్కువ ఉన్నాయి, అందుకనే కొంచెం ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. లేదంటే నేను 100% పచ్చిమిరపకాయలతో మాత్రమే నేను పచ్చళ్ళు చేస్తాను. ఇంకా ఎండుమిరపకాయలు అయిన తర్వాత కొంచెం టేస్ట్ కోసం మనకు పులుపు ఎంత కావాలో ఆ పులుపు కోసం కొంచెం చింతపండు వేసేసి ఇంకా మిక్సీలో బరగ్గా గ్రైండ్ చేస్తున్నాను అనమాట. ఓన్లీ ఇదే బరగ్గా గ్రైండ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ ఇంకొకసారి మనం ఇవన్నీ కాయగూర ముక్కలన్నీ వేసుకుంటాము. ఆల్రెడీ బీరకాయ కట్ చేసి ఉంచేసుకున్నాను కదా. ఇది ఎప్పుడు బీరకాయలు తెచ్చినా కంపల్సరీ బీరకాయ పచ్చడి నేను చేస్తానండి. ఒక బీరకాయని పక్కన పెట్టేసి, అలాగే తోలు ఉంటుంది కదా బీరకాయ తొక్క, ఆ తొక్కను కూడా కొంచెం తీసుకుంటాను, మొత్తం కాదు కొంచెం తీసుకొని ఇలా వండేస్తాను. బీరకాయలు తొక్కలు బీరకాయ ముక్కలు కొద్ది మగ్గిన తర్వాత అప్పుడు ఒక 2-3 టమాటాలు, ఒక 3 పచ్చిమిరపకాయలు అయ్యే ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అందుకనే 3 అంటే 3 పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా అయ్యే ఉన్నాయి, అందుకే 2 టమాటాలు వేసాను. టమాటాలు పచ్చిమిరపకాయలు ఎక్కువ వేస్తే భలే ఉంటుందండి. ఇంక అవన్నీ కూడా సాల్ట్ వేసేసి కొంచెం మగ్గించేసుకున్నాను, మూత పెట్టేసేసి. ఆ సాల్ట్ దీనికి తగ్గట్టుగా వేసాను, ఏది ఈ బీరకాయ కాయగూరలు తగ్గట్టుగా. అవి బాగా మగ్గిన తర్వాత ఒక కట్ట మొత్తం ఒక ఫుల్ కట్ట కొత్తిమీర మరీ చిన్న ముక్కలుగా కాకుండా ఇలా వేళ్లతో సహా వేసేసాను అనమాట, పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసి. ఇంకా ఇవి మళ్ళీ కొత్తిమీర వేసిన తర్వాత కొంచెం మూత పెట్టుకున్నాను. ఈ లోపలే చెప్పాను కదా ఈ కొబ్బరికాయ పోపు ఇవన్నీ కూడా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఇందులో పల్లీలు ఫ్రై చేసి వేసుకోవచ్చు, నువ్వులు ఫ్రై చేసి వేసుకోవచ్చు, ఏం వేసినా కూడా టేస్టీగా ఉంటుంది పప్పుకి సంబంధించిన దినుసులు. సో ఇంకా ఈ తర్వాత ఇప్పుడు ఇది ఫ్రై చేసాం కదా ఈ కాయగూర ముక్కలు ఇవన్నిటిలోని కలిపేయాలన్నమాట. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో ఇవన్నీ కలిపి ఏకండిగా మనకి బరగ్గా కావాలంటే బరగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు, లేదు మెత్త పేస్ట్లా చేసుకున్నా కూడా ఏదేమైనా రుచి మాత్రం ఒకలాగే ఉంటుందండి, బాగుంటుంది. నోటికి తగలాలి అని అనుకుంటే కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవచ్చు. కొంచెం అవసరమైతే కొంచెం వేడి నీళ్ళు యాడ్ చేసేసి ఏమంటారు గ్రైండ్ చేసుకున్నాం అనుకోండి, కొద్దిగా నిలవ ఉంటుంది. ఇది పచ్చడికి మేము ఇలాగే తినేస్తామండి ఇలాగ. ఇంక వీటికి పోపు ఏం పెట్టం, పోపు పెడితే మళ్ళీ దానికి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేయాలి కదా, సో అందుకనే పోపు ఏం పెట్టకుండా అలా యాడ్ చేసేసాం. ఇంక పచ్చడి కూడా అయిపోయినట్టే. ఈ లోపలే మా వారు కుక్కర్లో రైస్ వేసుకొని ఆయనకి ఫుడ్ పెట్టేశాను. నా కోసం నేను వాచినన్నం వండుకుంటున్నానండి ఈ మధ్య. ఎందుకు అంటే కొద్దిగా ఎంత చేసినా ఏం చేసినా వెయిట్ లాస్ అవ్వట్లేదు. సో అందుకనే కొద్దిగా వాచిన అన్నం తిందాం ఎలా ఉంటుందో అనేసి కొద్దిగా నా కోసం సపరేట్గా ఒక చిన్న బుల్లి గ్లాస్తోని ఇలా వండుకున్నాను.
ఇంక ఇదన్నమాట పప్పు మెంతికూర, బీరకాయ తొక్కలతో పచ్చడి, అలాగే బీరకాయ కర్రీ ఫ్రై, బీరకాయ ఫ్రై అనమాట. చాలా చాలా ఎమ్మీగా ఉందండి. ఇంకా సరదాగా నేను ఫుడ్ తినేది ఎలా తింటాను అనేది, యాక్చువల్లీ నా దగ్గర మునగాకు పొడి, కరివేపాకు పొడి ఉంది. బట్ ఓకే, మెంతికూర తింటున్నాను కదా ఈరోజు, మళ్ళీ అవన్నీ ఎందుకులే అనేసి జస్ట్ ఫస్ట్ అయితే ఈ చెప్పాను కదా ఈ బీరకాయ కూరని దగ్గరికి ఫ్రై చేస్తే బాగుంటుందని, అది అన్నంలో కలుపుకొని తింటే అద్దరిపోద్ది అనమాట. అందుకనే ఫస్ట్ అయితే కూర అంతా అన్నంతో కలుపుకొని తినేసాను సగం అన్నంతో. తర్వాత మిగతాదంతా కూడా పప్పుతో తినేసి, పప్పు అన్నంలో కలుపుకొని తినేసి పచ్చడి నంచుకుంటున్నానండి. పచ్చడిలో సాల్ట్ చాలా తక్కువ వేశాను, అది నంచుకోవటానికి మాత్రమే చేశాను అనమాట. అందుకనే కొంచెం సాల్ట్ తక్కువ వేసి ఈ పప్పుతో తింటేనండి ఎంత బాగుందో, నిజంగా చాలా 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 బాగుందండి. అబ్బా, నిజంగా కాయగూరల రుచే వేరు ఒక రకంగా చెప్పాలంటే. నాన్ వెజిటేరియన్సే మేము, బట్ కానీ కాయగూరల్లో ఉండే ఆ రుచి, ఆ ఆనందం వేరు, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది కదా. సో ఈ మధ్య మ్యాక్సిమం ఎక్కువ కాయగూరలు తింటున్నాము. సో ఇదన్నమాట మా లంచ్ మెను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము ఈవినింగ్, ఇంకా వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. ఈవినింగ్ ఆ రోజు ఈవినింగ్ ఒక చోటుకి వెళ్ళామండి. అది ఎక్కడికి వెళ్ళామనేది దీని నెక్స్ట్ వీడియో వస్తుంది. చాలా క్యూరియాసిటీ పెంచేస్తున్నాను కదా, అలాగే పెంచాలి, ఎందుకంటే నెక్స్ట్ వీడియో మీరు చూస్తారు కదా, సరదాగా ఒక మంచి వీడియో అనమాట, చాలా బాగుంటుంది, రిఫ్రెష్గా ఉంటుంది అనమాట. ఆ వీడియో రాబోతుంది. సో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching అండి. బాయ్.